ఉత్తరప్రదేశ్లోని కంచుకోటలైన రాయ్ బరేలీలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ బరిలోకి దిగగా అమేఠీకి మాత్రం గాంధీ కుటుంబం దూరమైంది. కాంగ్రెస్ నిర్ణయంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాహుల్తో పాటు ప్రియాంక గాంధీని కూడా నిలబెడితే గెలిపించుకునే వాళ్లం కదా అన్న విశ్వాసం కార్యకర్తల్లో వ్యక్తమవుతోంది. ఈ నిర్ణయం నిరాశకు గురిచేసిందని బహిరంగంగానే హస్తం మద్దతుదారులు చెబుతున్నారు. అయితే కాంగ్రెస్ అధిష్టానం బాగా ఆలోచించిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టమవుతోంది. రాహుల్ అమేఠీని కాకుండా రాయ్ బరేలీనే ఎందుకు ఎంపిక చేసుకున్నారు? ప్రియాంక ఎన్నికలకు ఎందుకు దూరమయ్యారన్న విషయాలను ఈ కథనంలో చూద్దాం.
అనేక ఊహాగానాల తర్వాత నామినేషన్ల చివరి రోజున అమేఠీ, రాయ్బరేలీ లోక్సభ స్థానాలకు అభ్యర్థులను కాంగ్రెస్ ప్రకటించింది. రాయ్బరేలీలో రాహుల్ గాంధీ, అమేఠీలో గాంధీ కుటుంబానికి సన్నిహితుడైన కిషోరీలాల్ శర్మను బరిలో నిలిపింది. ఈ నిర్ణయంపై ఉత్తరప్రదేశ్లోని కాంగ్రెస్ కార్యకర్తలు, మద్దతుదారుల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ కంచుకోట అయిన అమేఠీ, రాయ్బరేలీలో ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ పోటీ చేస్తారని ముందు నుంచి పార్టీ మద్దతుదారులు ఊహించారు. వారికే టికెట్ కేటాయించాలని బహిరంగంగా ప్రదర్శనలు చేపట్టి ఒత్తిడి కూడా తీసుకొచ్చారు. అయితే ప్రియాంక మాత్రం పార్టీ అవసరాల దృష్ట్యా దేశవ్యాప్త ప్రచారానికే మొగ్గు చూపారు. అమేఠీలో ఇప్పుడు గాంధీ కుటుంబం నుంచి ఎవరూ పోటీ చేయకపోతూ ఉండడంతో అక్కడ భాజపా అభ్యర్థి స్మృతి ఇరానీ గెలుపు సులువవుతుందన్న అంచనాలు నెలకొన్నాయి. అన్నా చెల్లెళ్లు పోటీ చేస్తే ఆ స్థానాలే కాక సమాజ్వాదీ పార్టీతో పొత్తు పెట్టుకున్న మరో పదిహేను నియోజకవర్గాల్లో విజయావకాశాలు దగ్గరయ్యేవని యూపీ కాంగ్రెస్ భావించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అధిష్టానం నిర్ణయం కాంగ్రెస్ కార్యకర్తలను నిరుత్సాహానికి గురిచేసిందని పేర్కొన్నాయి. అమేఠీలో కాంగ్రెస్ తరపున బరిలో ఉన్న కిషోరీలాల్ శర్మ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన నేతగా మంచి గుర్తింపు ఉంది. ఆయనకు నియోజకవర్గంతో గట్టి బంధం ఉన్నట్లు సమాచారం. అగ్రవర్ణాలు, గిరిజనులు, దళితులు, ముస్లింల నుంచి సంప్రదాయ మద్దతును ఆయన తిరిగి కూడగట్టగలరన్న నమ్మకం పార్టీకి ఉన్నట్లు తెలిసింది. అయితే అమేఠీని విడిచిపెట్టడమనేది భారతీయ జనతా పార్టీకి గాంధీ కుటుంబాన్ని లక్ష్యం చేసుకునే దిశగా మరిన్ని అవకాశాలు ఇచ్చినట్లేనని విశ్లేషకులు చెబుతున్నారు. ఇప్పటికే ఈ అంశంపై ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాలు బహిరంగ సభల్లో రాహుల్ గాంధీని విమర్శిస్తున్నారు. అమేఠీ నుంచి వైనాడుకు, ఇప్పుడు రాయ్బరేలీకి రాహుల్ వెళ్లారని ఎద్దేవా చేశారు. రాహుల్ గాంధీ రెండు వేల నాలుగు నుంచి వరుసగా మూడుసార్లు అమేఠీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఆయన భాజపా నేత స్మృతి ఇరానీ చేతిలో పరాజయం పాలయ్యారు. ఇక్కడ రెండు వేల పద్నాలుగులో రాహుల్ ఓటు షేర్ నలభై ఆరు శాతం ఉండగా రెండు వేల పంతొమ్మిదికి అది నలభై మూడు శాతానికి పడిపోయింది. ఈ క్రమంలో కేరళలోని వైనాడ్ నుంచి పోటీ చేసి గెలిచి రాహుల్ పార్లమెంట్లో అడుగుపెట్టారు. అమేఠీలో కాంగ్రెస్ పద్దెనిమిది సార్లు పోటీ చేస్తే ఏకంగా పదిహేను సార్లు జయకేతనం ఎగురవేసింది. రాయ్బరేలీలో ఇరవై సార్లు బరిలో నిలబడ్డ కాంగ్రెస్ పదిహేడు సార్లు విజయ ఢంకా మోగించింది.
గత ఎన్నికల్లో సోనియాగాంధీ ఇక్కడ స్థిరంగా యాభై ఐదు నుంచి యాభై ఆరు శాతం ఓట్ షేరింగ్ను సాధించారు. రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల్లో రాయ్బరేలీ లోక్సభ నియోజకవర్గం పరిధిలోని ఐదు స్థానాల్లో కాంగ్రెస్ సమాజ్వాదీ పార్టీ కూటమి నాలుగింటిలో విజయం సాధించింది. అదే అమేఠీ విషయానికొస్తే భాజపా మూడు స్థానాలను కైవసం చేసుకోగా ఎస్పీ రెండు చోట్ల గెలిచింది. రెండు నియోజకవర్గాలు గాంధీ కుటుంబానికి బలమైన కోటలుగా ఉన్నప్పటికీ అమేఠీ కన్నా రాయ్బరేలీ కాంగ్రెస్కు మరింత పటిష్టంగా ఉందని దీనిని బట్టి తెలుస్తోంది. రాహుల్ అమేఠీ నుంచి పోటీ చేసి మళ్లీ ఓడిపోతే కాంగ్రెస్లో ఆయన పరిస్థితి బలహీనపడేదని, అందుకే భావోద్వేగ నిర్ణయం కాకుండా ఆచరణాత్మకంగా సురక్షితమైన సీటును ఎంచుకున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక్కడ భాజపా అభ్యర్థి దినేష్ ప్రతాప్ సింగ్ రాహుల్కు ఏమాత్రం ప్రధాన పోటీదారుగా కనిపించడం లేదని సర్వేల ఆధారంగా స్పష్టమైంది. ఏది ఏమైనప్పటికీ స్మృతిని సవాలు చేయడానికి ప్రియాంక అమేఠీ నుంచి పోటీ చేసి ఉండవచ్చు కదా అన్న సందేహాలు వ్యక్తమయ్యాయి. అలా చేస్తే క్యాడర్ను ఉత్తేజపరచవచ్చు, హిందీ హార్ట్ల్యాండ్లో పార్టీని మరింత బలోపేతం చేయవచ్చన్న వాదనలు వినిపించాయి. అయితే వారసత్వ రాజకీయాల ఆరోపణలను ఎదుర్కొనేందుకే ప్రియాంక ఇక్కడ పోటీ చేసేందుకు ససేమిరా అన్నట్లు తెలిసింది. అంతేకాక కార్యకర్తలు కూడా తమ పార్టీలో టికెట్ను పొందగలరనే సందేశాన్ని పంపాలని కాంగ్రెస్ నిర్ణయించినట్లు విశ్లేషకులు తెలిపారు. ఒక్క ప్రాంతానికే పరిమితం కావడం కన్నా దేశంలో విస్తృత ప్రచారం చేస్తేనే పార్టీకి ఎక్కువ లాభం కలుగుతుందని ప్రియాంక అనుకున్నట్లు వివరించారు. ఒకవేళ రాహుల్ గాంధీ వయనాడ్తో పాటు రాయ్బరేలీ రెండిట్లో విజయం సాధిస్తే ఏదో ఒక స్థానంలో రాజీనామా చేయాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితొస్తే ఆయన తనకు రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా అవకాశం ఇచ్చిన వయనాడ్లో కొనసాగుతారని, రాయ్బరేలీలో ఉప ఎన్నికలు వస్తాయని తెలుస్తోంది. అదే జరిగితే ప్రియాంకను అప్పుడు రాయ్బరేలీలో నిలబెడతారన్న అంచనాలు నెలకొన్నాయి. అమేఠీ, రాయ్బరేలీలకు ఐదో విడత ఎన్నికల్లో భాగంగా మే ఇరవైన పోలింగ్ జరగనుంది. జూన్ నాలుగున ఫలితాలు విడుదలవుతాయి.